అసత్య ప్రచారాలు నమ్మే యోచనలో ప్రజలు లేరు. మీ అసలు రూపం తెలిసి 11 సీట్లు ఇచ్చారు. ప్రజల దగ్గర దోచుకున్న సొమ్ము ఎంతో ఆధారాలతో ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం మండలం తాడిపూడి గ్రామంలో టీడీపీ కార్యాలయం దగ్గర టీడీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ వైసీపీ నాయకులు చేస్తున్న తప్పుడు ప్రచారాలను ప్రజలు నమ్మే యోచనలో లేదన్నారు. మాజీ ఎమ్మెల్యే మీ నాయకుడు జగ్గిరెడ్డి దళితులపై పెట్టిన అక్రమ కేసులు, దళితుల భూములు లాక్కుని చేసిన అఘాయిత్యాలు మర్చిపోయి ఈ రోజు సిగ్గు లేకుండా వైసీపీ నాయకులు ఎలా తిరుగుతున్నారో వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. కొన్ని రోజుల క్రితం ఆత్రేయపురంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వైసీపీ నాయకులు మాట్లాడిన అసత్య మాటలకు మేము నిజాలను నిరూపించాల్సిన అవసరం లేదని, నిజ నిజాలు ప్రజలు చూస్తున్నారన్నారు. మీరు ఏదైనా ధైర్యం ఉంటే బహిరంగ చర్చలకు మేము సిద్ధం, మీరు సిద్ధమా అని ప్రశ్నించారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులు మరియు ఎలక్ట్రానిక్ మిత్రులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్న ఏదైతే ఆత్రేయపురం మండలం నాయకులు అబద్ధాలని నిజం చేసినట్టు మాట్లాడి తప్పుడు ఆరోపణలు చేసి ఏదైతే చేశారో దాని గురించి కొన్ని అంశాల మీద మేము స్పష్టత ఇవ్వాలని కోరుకుంటున్నాం. కానీ తర్వాత మేము చెప్పిన దానికి కూడా వాళ్ళు స్పందించి బహిరంగ చర్చకు సిద్ధపడాలని కోరుకుంటూ, ఫస్ట్గా జగ్గిరెడ్డి గారి గురించి ఎంతో గౌరవంగా మాట్లాడుతున్నారు. మేము అదే అడుగుతున్నాం. ఫస్ట్ ఇదే కొత్తపేట కాన్స్టిట్యున్సీలో గోపాలపురాన్ని దళితుల మీద 18 మంది కేసులు కట్టి సెంట్రల్ జైలుకి పంపించినప్పుడు ఈ ఎమ్మెల్యే గారు ఏమైపోయారు? ఇప్పుడు ఇంకా కూడా ఆ 18 మంది కేసులు కాకుండా తిరిగి ఎస్సీల చేత ఎస్సీ అట్రాసిటీ కేసు, ఊరు వెలివేత కేసు పెట్టించి వాళ్ళ భవిష్యత్తు పాడు చేసి 9 మంది గోపాలపురం దళిత యువకులు ఇవాళ కోర్టులాంటి చుట్టూరు తిరిగి వాళ్ళు ఎటు కాకుండా బయట దేశాలకు వెళ్లకుండా, వాళ్ళ జాబ్కి వెళ్లకుండా వాళ్ళ జీవితం నాశనం చేసిన వాళ్ళు ఎవరో జగ్గిరెడ్డి గారు కాదా? దానికి సమాధానం చెప్పాలి. రెండోది, ఇవాళ దళితుల భూములు ఎవరన్నా ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ కౌన్సిల్ అయినా సరే బినామీల పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అలా కాకుండా రావులపాలెం నడిబొడ్డు మీద దళితులకు సంబంధించిన భూమిని ఈరోజు జగ్గిరెడ్డి గారు సొంతంగా ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటాం నిజం కాదా? దీనికి బహిరంగ చర్చకి సిద్ధపడతారా? ఇంకోటి మూడో పాయింట్, అధికారుల గురించి చెప్తుంటే నవ్వు వస్తుంది. 2019-24 మధ్యలో నేను పేరు ఎత్తకూడదు, ఆఫీసర్ల పేరు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ స్టేషను, ఇతర నాయకులు అందరూ కూడా వైసీపీ వాళ్ళు తప్పించి స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీసులకి ఎవరికైనా ఎంట్రన్స్ ఇచ్చారా? దీని మీద మీరు బహిరంగ చర్చకు సిద్ధమా?
సిద్ధమంటే మేము, మీరు ప్లేస్ చెప్పండి, మేము కూడా సిద్ధము. ఎందుకంటే 5 సంవత్సరాల కాలంలో కూడా ఏ ఇతర నాయకు ఏ పార్టీ వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ దరిదాపులు కాదు కదా, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా తిరగనివ్వలేదు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? పైగా ఒక అధికారి ఉండి ఎండిఓ మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అయి ఉండి కూడా ఆవిడ అధికారులు కలిసి మీ నాయకులు కలిసి బిజినెస్లు చేయలేదా, కాంట్రాక్టులు చేయలేదా? దానికి మీరు చర్చకు సిద్ధమా? ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అదే బ్రాందీ షాపుల గురించి చెప్తున్నారు. మండలంలో తాలూకాలో బ్రాందీ షాపుల్లో షాపు ఇచ్చి దాని మీద మీరు ఎంత కమిషన్ తీసుకున్నారు షాప్కి, నెల నెల మీ జోబులోకి ఎంత అడిగింది, దాని మీద కూడా చర్చకు సిద్ధం. మీరు రెడీ అయితే 4 సార్లు మంచి మనసుతో ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఏ మచ్చలేదు బండారు సత్యానంద గారి మీద. అతి తక్కువ కాలంలో వేలాది కోట్లకి అధిపతి అయిన మీ ఎమ్మెల్యే గారు మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గొప్ప కూడా, ప్రస్తుతం మా ఎమ్మెల్యే గొప్ప కూడా, దానికి కూడా సిద్ధమని నేను బహిరంగ మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. అలాగే ఉపాధి హామీ పనులు మీ కార్యకర్తలకి ఎంతమందికి పనులు చేయించుకోకుండా ఆదరణ చేసుకుని మీరు డబ్బులు గుంజుకున్నారో మా దగ్గర అంతా లిస్ట్ ఉంది. దాన్ని కూడా మీరు సిద్ధపడతానంటే మేము కూడా రెడీ. అదే ఇంకో విషయం, అమాయకులైన ఆరోగ్యం సవ్యంగా ఉండి అన్నీ అనుకూలించినా కూడా మీకు పెన్షన్ రప్పిస్తామని సదరం సర్టిఫికెట్లు ఇంచుమించు 30,000 నుంచి 50,000 వసూలు చేశారు. 4 మండలాల్లో 57 ఊర్లో ఎవరి దగ్గర వసూలు చేశారో మా అందరి దగ్గర లిస్ట్ ఉంది. దానికి మీరు సిద్ధమా? మీరు ఎక్కడ ప్లేసు రావులపాలెం పెడతారో, ఆత్రేయపురం పెడతారో, కొత్తపేట పెడతారో, మేము చేసిన అన్ని ఆరోపణలు మీరు మేము కట్టుబడి ఉన్నాం. మీరు కాదనుకుంటే వచ్చి నిరూపించండి, లేదంటే మేము నిరూపిస్తాం. మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నారు. మీ హయాంలో లారీ ఇసుక 40,000 30,000 ఉంటే మా హయాంలో సామాన్యుడు కూడా అందుబాటులో 5,000 6,000కి తోలుకెళ్ళారని మీరే చెప్తున్నారు. 6,000కి ఇసుక తోలుకెళ్ళారు 10 యూనిట్ల బండి. మీ హయాంలో ఎంత? 40,000 కొనుక్కుంటే కానీ ఇసుక దొరికేది కాదు. ఇవన్నీ మీరు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, మేము మాట్లాడగలుగుతాం. కానీ ఏంటంటే మాకు విజ్ఞత అడ్డొస్తుంది. మా నాయకుడు ఎప్పుడు కూడా ఒకరు విమర్శించకండి, ఒకరు జోలికి వెళ్ళకండి అని ఎప్పుడు కూడా మా నాయకుడు ప్రోత్సహించడం. కానీ నిన్న మీరు ఆరోపించారు కాబట్టి మేము సమాధానం చెప్పవలసింది కాబట్టి మా పార్టీ తరపున 4 మండలాల నుంచి మా నాయకులందరూ సిద్ధం. మీరు సిద్ధమైతే ప్లీజ్ చెప్పండి, మేము రెడీ. అలాగే గబ్బర్ సింగ్ గారి మీద నిందేస్తున్నారు. ఆయన అగబ్బర్ శ్రీమంతుడు, ఆయనకి ఎదరోళ్ళకి సాయం చేసి మనస్తత్వం తప్పించి ఎవరిని అన్యాయం చేయవలసిన పని లేదు. మీరు ఎంతమంది చేస్తారో, మీ హయాంలో ఎన్ని లంకల మట్టులు కొలగొట్టారో, ఎన్ని సైట్లు పూడ్చారో, ఇలా అసలైన విషయం, మెయిన్ విషయం ఏంటంటే మీరు ఇళ్ల స్థలాల్లో జగనన్న ఇల్లు అని ఇచ్చారు. రైతుల దగ్గర మీరు కొన్నది ఎంత గవర్నమెంట్ అని మీ ఎమ్మెల్యే గారు, మీ మాజీ ఎమ్మెల్యే గారిని తీసుకురండి. మాకు తెలుసు, మేము చెప్పాలంటే చాలా ఉన్నాయి. బ్రాందీ షాపుల్లో వాటాలు ఎవరికి ఉన్నాయి? గవర్నమెంట్ షాప్ కరెక్టే. బెల్ షాపులో ఆయాంలో 100 రూపాయలు కోట ఉంటే 50 రూపాయలు బెల్ షాపులు వేసేవారు. ఈ బెల్ షాపులు మెయింటైన్ చేసింది ఎవరు? వైసీపీ నాయకులు కదా.
ఇవన్నీ రుజువులు ఉన్నాయి. ప్రతిదీ కూడా రుజువులతో నిరూపిస్తాం. రండి, చర్చికి రండి. ప్లేస్ మీరు నిర్ణయిస్తారా, మమ్మల్ని నిర్ణయిస్తారా? కాబట్టి దయచేసి ఒకరికొకరు బురద జల్లుకుంటాం కాదు, వాస్తవాలు ఏమో గ్రహిస్తున్నారు. నూట ఎన్ని ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు నమ్మి మీ మీద నమ్మకం లేక మీకు 11 సీట్లతోనే కూర్చోబెట్టారు. రేపు వస్తూ భవిష్యత్తులో లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు వాళ్ళు ఎక్కడైనా డిపాజిట్లు తెచ్చుకోగలరు ఏ ఊళ్ళో అయినా సరే. మీరు అందరూ గ్రహించుకుని గొడవలు కాదు సమస్య, పేద ప్రజలకు ఏమో ఉపకారం చేయాలని మీ సలహాలు ఏముండే మా నాయకులు పాటిస్తారు. మా ఎమ్మెల్యే గారు మేము దృష్టికి తీసుకెళ్తాం. ఎక్కడైనా సమస్య ఉంటే మా సమస్య దృష్టికి తీసుకురండి. ఇప్పుడు మేము ఉన్నాం పోలీస్ స్టేషన్లో ఎవరిని కూడా మేము ఇది మేనేజ్ చేయట్లేదు. డైరెక్ట్గా మీరు వెళ్తున్నారు, అందరూ ప్రజలందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమస్యను పరిష్కరించుకుంటున్నారు. మేము ఎవరికో రికమెండేషన్ చేయట్లేదు. మీకులాగా అసలు ఎప్పుడు కూడా టీడీపీ నాయకుల్ని డైరెక్ట్ ఎస్ఐ గారు చెప్పేవాడు, ఏమని చెప్పేవాడు, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే కుదరదు, why TDP వాళ్ళని బోర్డు పెట్టాడు మాకు. మేము అలా కాదు కదా, అందరికీ మా ఎమ్మెల్యే గారు ఫ్రీనెస్ ఇచ్చాడు. కక్ష సాధింపులు లేవు ఎమ్మెల్యే గారికి. అందరూ బాగుండాలి, నేను బాగుండాలని కోరుకునే ఎమ్మెల్యే గారు 4 సార్లు ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా ఆయన మార్చలేదు. మీరు దయచేసి వ్యక్తిగత ఆరోపణలు మానేసి మన కొత్తపేట తాలూకా అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ రేపు పొద్దున భవిష్యత్తులో మీరు ఎనీ టైం మా మెసేజ్ చూసి మీరు ప్లేస్ ఎక్కడ ప్లేస్ ఫిక్స్ చేసినా సరే మేము బహిరంగ చర్చకు వచ్చి ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తామని కోరుకుంటున్నాం. అందరికీ
మీట్ పెట్టి అక్కడ మా నాయకుడు గబ్బర్ సింగ్ గారిని వాడపల్లి దేవస్థానం గురించి, అలాగే సూపర్ పరిపాలన ఈ హామీలు నెరవేర్చట్లేదని తప్పుడు ఆరోపణలు చేసి ప్రెస్ మీట్ పెట్టారు. దానికి వివరణ ఇవ్వడానికి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ని పిలిచాం. ఆత్రేయపురం గ్రామంలో గబ్బర్ సింగ్ గారు ఎదుగుదల చూసి వార్చలేక వారవలేక వైసీపీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఆయన ఎదుగుదలను తట్టుకోలేక ఆయన ఎలా ఆపాలని చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారండి. అలాగే మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ శ్రీనివాసరాజు గారు మాట్లాడుతూ వాడపల్లి గురించి ఆయన కూడా ఎత్తారు. వాడపల్లి గుడిలో జరుగుతున్న అభివృద్ధి అధికారుల మీద వదిలేశారు, తెలుగుదేశం ప్రభుత్వం బోర్డు వేయట్లేదని ఆయన విమర్శించారు. బోర్డు వేయకపోవడం వాస్తవం. ఎమ్మెల్యే గారు బోర్డు నిమిత్తంగా చైర్మన్ అందరినీ ప్రపోజల్ చేసి పంపారు. రేపో ఎల్లుండో త్వరలోనే బోర్డు కూడా ప్రపోజల్లోకి వచ్చేద్ది. ఈ లోపల అక్కడ అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తంగా గబ్బర్ సింగ్ గారిని, నరసూరావు, జగన్నాథం గారు అందరూ చూస్తున్నారు. అధికారుల మీద వదిలేశారని అధికారులను చులకన చేసి శ్రీనివాసరాజు గారు మాట్లాడటం సబబు కాదు. ఎందుకంటే అధికారులని గాలికి వదిలేశారు, అధికారుల మీద గాలికి వదిలేశారంటే ఇవాళ అధికారులు లేకపోతే మన రాజకీయ నాయకులు అధికారులు మనం కలిపి చేస్తేనే ఏదైనా అభివృద్ధి ఎదరికెళ్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని శ్రీనివాసరాజు గారు ఒకసారి వాడపల్లి గుడి దగ్గరికి వస్తే అక్కడ జరుగుతున్న అభివృద్ధి, అక్కడ డీసీ గారు చేస్తున్న అభివృద్ధి, గతంలో మీ ప్రభుత్వంలో ఉన్న దానికన్నా ఇప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో మేము చూపిస్తాం. ఇప్పుడు అక్కడ పనిచేస్తున్న డీసీ గారు అక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా ఎదురు తీసుకెళ్తున్నారు. మీరు వస్తే మేము కూడా ఏంటి ఏం జరిగిందని మీకు చూపిస్తాం. వైసీపీ నాయకులకి మీ విమర్శలు ఉందాకుంటే తీసుకుంటానికి మేము కూడా సహకరిస్తాం. అంతేగాని వ్యక్తిగతంగా పార్టీ మీద బుర్ర జల్లాలని మీరు చేస్తే మటుకు మేము సహించేది లేదు. పార్టీ తరఫున మేము కూడా మీకు తగిన ఇదిగా చెప్తాం. పోతే మోసపూరిత హామీలు అని చెప్పి నిన్న శ్రీధర్ గారు విమర్శించారు. అంటే మోసపూరిత హామీలు అంటే ఏంటంటే శ్రీధర్ గారు, తల్లికి వందనం ఎంతమంది బిడ్డలకు ఉంటే అంతమంది బిడ్డలకు వేయటమా మోసం? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడని చెప్పి ఇద్దరు బిడ్డలు ఉంటే ఒకరికి వేసారు, అది మోసమా? లేకపోతే 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందించడం మోసమా? ఇవాళ రైతులకి అన్నదాత సుఖీభవ పథకం నిమిత్తం మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గంలో ఇవాళ నిధులు విడుదల చేశారు. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో ఆలమూరు మండలంలో సత్యానందరావు విడుదల చేశారు. రైతులకి 20,000 రూపాయలు 3 విడతలుగా కేంద్ర నిధులతో కలుపుకుని వేయటం ఇది మోసమా? లేకపోతే పెన్షను మీరు ఒక 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాల కాలం తీసుకున్నారు మీరు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన మరుక్షణం మరుసటి నెలలోనే గడిచిన 3 నెలలకే కలిపి ఆ 3,000 ఈ 4,000 7,000 రూపాయలు ఒకే నెలలో ఇచ్చిన ప్రభుత్వం ఏదన్నా ఈ రాష్ట్రంలో ఉందంటే ఒక తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం. అలాంటి ఎన్డీఏ ప్రభుత్వంపై మీరు తప్పుడు ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబు అని మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు అలాగే కొంతమందిని వాళ్ళు విమర్శించడం తగదు, వీళ్ళు విమర్శించడం తగదు అంటున్నారు. మీ విమర్శలు కరెక్ట్గా ఉంటే మేము కూడా సలహాలు ఇవ్వండి. ఇక్కడ ఏదైనా ఇబ్బంది ఉందో చెప్పండి, చేస్తాం. గుడి దగ్గర అయినా లేకపోతే ఇంకోటైనా చేయడానికి మేమేం ఇబ్బంది లేదు. కానీ మీరు వ్యక్తిగతంగా పార్టీల మీద బురద జల్లుదామని మోసపూరిత హామీలు, 56,000 మెజార్టీతో నగ్గారు, 3 పార్టీలు కలిపితే నగ్గారు, లేకపోతే 0 అంటారా మన శ్రీధర్ గారు? సార్ మీరు 0, 3 పార్టీలు ఎందుకు కలిసినాయి? మీ పార్టీ నాయకుడి విధానాలు నచ్చక, మంచోడు కాక, మీ పార్టీ విధానాలు నచ్చక అన్ని పార్టీలు కలిసినాయి. మీకు 0, మీది 0. రేపు 29లో కూడా మళ్ళీ మీరు 0, అందులో ఎటువంటి ఇది లేదు. కాబట్టి మీరు కరెక్ట్గా ఉండి సూచన చేస్తే మేము చేసుకుంటాం. మా పార్టీ తరఫున ఇబ్బంది ఏం లేదు. మా నాయకుడు, మా నియోజకవర్గ శాసనసభ్యులు సత్యానందరావు గారు గురించి ప్రజలందరికీ తెలుసు. అజాత శత్రువు ఆయన. ఎప్పుడూ కూడా అభివృద్ధి తప్ప కక్ష సాధింపులు, కేసులు అసలు ఎప్పుడు అంటా ఆయన నోటంటే మేము మీ ఈ నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో మీరు ఎంతమంది మీద కేసులు పెట్టారు, ఇప్పుడు ఈ 14 సంవత్సరాల్లో సత్యానందరావు గారు ఎవరి మీద కేసులు పెట్టారు మీరు చెప్పండి. కక్ష సాధింపులు అంటున్నారు కదా, ఏ ఒక్కరి మీదైనా సత్యానందరావు గారు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నా మనిషి కాదు ఇబ్బంది పెడుతుందని ఎప్పుడూ అనలేదు. అలాగే శ్రీధర్ గారు అంటారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు వైసీపీకి ఓటేయద్దని అంటున్నారు నిన్న శ్రీధర్ గారు ప్రెస్ మీట్లో. చంద్రబాబు నాయుడు గారు వైసీపీకి ఎందుకు వేయమంటారని ఓటు?
వైసీపీ పార్టీకి వేయొద్దనే చెప్తారు ఆయన, దాన్ని తప్పు కింద చెప్తున్నారు శ్రీధర్ గారు. అవన్నీ చూసుకుని మేము మా అభివృద్ధి కార్యక్రమాల్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెప్పండి, కలుపుకుని వెళ్ళి అన్నీ చేసుకుంటానికి మాకు ఏ ఇబ్బంది లేదు. మండల నాయకులు అందరూ, నియోజకవర్గ నాయకులు, మా ఎమ్మెల్యే గారితో చెప్పి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమానికైనా ముందుంటుంది తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటాం.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల నాయకుల కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం చొరవ చూపడం లేదు. సమ్మె సందర్భంగా ప్రతిపక్షంలో ఉండే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన, బీజేపీ కూటమి మేము అధికారంలో రాగానే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. మన టెంటల దగ్గర కూడా వచ్చారు. ఈరోజు సంవత్సరం అవుతూ ఉంది, ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా అట్లానే ఉన్నాయి. జీతాలు పెంపైనా, మినిమం టైం స్కేల్ మీద, ఇతర అర్జెన్సీ సంబంధించిన అంశాలపైన కూడా అనేక సంవత్సరాలుగా నెలలుగా మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ స్పందించడం లేదు. అందుకని చెప్పే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో ఉద్యోగులతో కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం మాతో చర్చలు జరపాలి. సానుకూలమైన అంశాలు కోర్టు తీర్పు కూడా ఇచ్చింది, మినిమం టైమ్స్ అమలు చేయమని చెప్పి వీటన్నింటి పరిష్కారం కోసం కూడా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఇటువైపు మరోవైపు మొత్తం ఈ ఉత్తరాంధ్రలో ఉండే అధికార పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు ప్రత్యేకించి కేజీబీవీ స్కూల్స్లో పనిచేస్తున్న సిబ్బంది పైన, ఎస్ఓల పైన కూడా దాడులు చేస్తూ ఉన్నారు. మొన్న విజయనగరం, ఉమ్మడి విజయనగరం జిల్లా సాలూరులో స్థానికంగా ఉండే మంత్రి గారు అక్కడున్న ఎస్ఓని రాజకీయ కారణాలతో సస్పెండ్ చేయించారు. వడ్డానికి సంబంధించిన చోడవరం కేజీబీకి సంబంధించిన ఎస్ఓని సంబంధించి ఆమెని ఇబ్బంది పెట్టారు. ఆమె హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అట్లాంటి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూడా కొంతమంది ఎస్ఓస్ని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఇబ్బంది పెడుతున్నారనే విషయం మా దృష్టికి తీసుకొస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారే ప్రాధాన్యత వహిస్తున్న విద్యాశాఖ, మీరే మహిళలు ఈ రకంగా దాడులు గురి చేయించి వాళ్ళు ఉద్యోగాలు తీయించే పని చేయడం సరైనది కాదు. కాబట్టి మీ ఎమ్మెల్యేలందరినీ కూడా కట్టడి చేయాలని చెప్పి సర్వశిక్ష ఎంప్లాయీస్ జేఏసీగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇష్యూటన్నిటిపైన కూడా మేము అన్ని కేజీబీలు కూడా పెద్ద ఎత్తున పోరాటంలో దించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి అది మీకు కానీ ఇటు మాకు కానీ మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేసి ఎమ్మెల్యేలు కట్టడి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా మంత్రి గారికి సూచన చేస్తాము. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి.